అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్ మండలం. రోడ్డు మీద మతిస్థిమితం కోల్పోయి తిరుగుతున్నటువంటి వారందరినీ కూడా ఒక్కదరికి చేర్చి మరి ఒక గూడు కల్పించడం జరిగింది. మీ ముందుకు రావడానికి గల కారణం, ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు రోజు రేషన్ షాప్స్ అన్నీ కూడా ఓపెన్ అయినాయి. సో దయచేసి కొంతమంది రేషన్ బియ్యం తీసుకుంటున్నారు, కొంతమంది రేషన్ బియ్యం మాకెందుకులే అని అలాగే వదిలిపెట్టేస్తున్నారు. కాబట్టి సో దయచేసి మీ రేషన్ బియ్యం తీసుకొని మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నూట ఇరవై ఐదు మంది బిడ్డలకి మరి మూడు పూటల భోజనం మేము పెట్టలేకపోతున్నాము. ఒక్కొక్కసారి రెండు పూటల భోజనమే అవుతుంది. కాబట్టి మరి మీరు తీసుకున్నటువంటి రేషన్ బియ్యం మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ఇరవై ఐదు మంది మానసిక వికలాంగులకి మీ వంతు సహాయ సహకారాలుగా మరి ఆ యొక్క రేషన్ బియ్యాన్ని తీసుకొచ్చి ఈ యొక్క అభాగ్యులని ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆశ్రమాన్ని సందర్శించి మరి ఈ యొక్క అభాగ్యులకి అందించవలసిందిగా తెలియచేసుకుంటున్నాము. సో దయచేసి మీకు ఇచ్చినటువంటి ఆ రేషన్ బియ్యం ఈ యొక్క అభాగ్యుల కడుపు నింపుతుంది కాబట్టి సో ఎవరు కూడా అమ్ముకోకుండా, మరి కొంతమంది తీసుకోవట్లేదు కాబట్టి ఆ రేషన్ బియ్యం మీ హక్కు, మీరు తీసుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.